చెప్పండి.
నీకేం పాటలు రావా?
నాకేం రావన్నా
ఉమ్,
అంత మటుకు దాన్నే.
ఉమ్. ఆరోగ్యం ఎట్టెట్టుండాది?
అదే ఆరోగ్యం ఇట్నే ఇంతే.
ఉమ్.
ఏమన్నా వాళ్ళు ఎక్కడ వచ్చి వచ్చిండ్రు ఏమన్నా సారన్నా
ఎవరు
అన్నయ్య?
రాలా అమ్మా? వచ్చు రాలా.
ఇంకేమొస్తుంది?
ఉమ్.
ఇంక అమ్మ ఏమన్నా జరిగితే ఏమన్నా వస్తారేమో కానీ ఇంతవరకు రాదులే.
ఇంకేమైనా జరగండి నేనలా మనం బాగా చూసుకుంటా అంటే ఏమికవుతుంది?
అంతేలే మరి, కొడుకు అయినా నువ్వే, కూతురు అయినా నువ్వే.
నీకు బాగా పెడతాను పిసా.
నాకెందుకు పెట్టరు? నాకెందుకు పెట్టరు? ఇంక పెట్టుకుంటే వదిలి పెడతారా? పెట్టుకుంటే మెత్తబడే
పెరసా నీళ్ళు అవి బాగా చూస్తారు.
అట్టేం లేదు.
ఆ.
మొన్న నేను ఊరుకున్నాను లేన్నా.
చేయకపోయినా పెట్టాలిలే, చేర్చానేనా?
అవు నీకు మాసమ్మ దానికి దానిలో పాము ఉన్నదా?
ఎప్పుడు
రోషమ్మ నీళ్ళు రోషమ్మ.
అవి ఎలాగ తిరుగుతా ఉంటాయిలేమ్మా.
ఆహా, మాతమ్మకు చుట్టుకొని నిన్నంటే
ఎప్పుడూ లేదు. నేను ఇన్నాళ్ళ నుంచి నేను పూజ జనం చేసిన నుంచి ఎప్పుడూ లేదు.
ఉంటుందన్న పాము ఏమో ఆమె ఇంటికాడ.
అయ్యి అటు పోతే నాకెప్పుడు కాని రాలే, నాకు గుళ్ళోకి ఎప్పుడు రాలే.
అవి ఏడుకునే బదులు ఇది ఇస్తాం కదా.
ఆడ కూడా కొవ్వు పోసినట్టు ఉన్నాయి.
ఏడా
అది ఆ పక్కనే అన్నీ ఆడేసిన కొవ్వులు చాలా రోజుల నుంచి. ఆకు దోసేసి చెరుకు దెంగి సరిపోతుంది. ఆ కాలువ దీంట్లో కూడా ఉన్నాయి, కాలువలో కూడా దాంట్లో ఈ చెట్ల కింద చేసిన గేడియాల.
ఏడా తోసిన అయ్యయ్యి.
ఏడ ఎక్కువ ఉంటాయి. ఏడ చాలా రోజుల నుంచి ఆడనే పోతా అండ. మరి ఎవరన్నా ఎవరుకున్నారో ఎట్టెట్టినా మరి.
<laughs> ఈసారి అట్ల గింజలు ఏమవుతున్నాయి నిన్న?
నాకు పుట్టుడు వచ్చింది.
ఏమి ఈ మధ్యలో మేనగాడు గట్ట బావటం బజ్జీలకి
మేనగోళ్ళు ఎవరు?
అక్క కూతురు తర్వాత అమ్మా.
ఆహా, ఆమె కొడుకులకి అన్నాలు చేయాలని వాళ్ళ హోటల్లో తింటా అంటే ఇంకెందుకని వాళ్ళు రమ్మన్నారు.
అక్క చేసుకుంటుంది. వన్నా.
నీకు కా అప్పుడు కాలా ఏంది ఇరిగింది?
పై కాలు కుడి కాలు కాదన్నా.
కాలు ఇరిగినా కట్టుకున్నావంటే బాగానే చూసిందిలే.
కాదు చేసిందా?
మళ్ళా నువ్వు తిరుక్కొని తిరుగుతానంటే
కాదన్నా. చేసిందే.
ఏంది?
కాదు చేదు.
తేలే ఎట పోయిందో లేదు. మీ పెద్ద కోడలు వచ్చినప్పుడు లెక్కిచ్చిపోదా ఏమన్నా చిల్లరా?
నేను ఈరోజు వదిలేస్తా అంటే
వాళ్ళిద్దరు కట్టిన అయిందిలే ఆరోగ్యం. ఏమిస్తారో వాళ్ళదే బరువు.
లేదు, చాలా మంచంలో అన్నాడు.
ఇద్దరికి ఆరోగ్యాలు బాగాలేకపోయా.
నోటి మా చూసేది లేదు, మాట్లాడేది లేదు, అన్నీ పండబెట్టి తినిపించేది.
ఇప్పుడా తిరగలేడా?
పన్నాడు. మనందరం చూసి వచ్చినాం
ఇప్పుడు ఏడ ఉండేది?
కడపలోనే.
కడపలో. ఒరే ఒరే.
ఎవరు చూశారు లేదు, ఆ చిన్న కొడుకే అయిపోయామని మేము అందరం పోతే ఇదివరకు ఇంగ్లీష్ అన్నవాడు వాడు బిడ్డానా నాయన చూపిమని ఐదు వేలు లెక్క అనిపించిందంట. అది వాస అనిపించిందంట వీడు అంటే
అంతే కదా మరి.
అన్నీ కానింగ్లు తీసిందంటున్నా. ఏ కానింగ్ కూడా నిన్న నిన్న వర్షానికి వారు చెప్పిందంట. అది చేయలే పని.